నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో లాభసాటిగా ఉండేటటువంటి అవకాశాలుంటాయి. సంఘంలో ప్రముఖుల నుండి వచ్చిన వివిధ ఆహ్వానాలు ఆలోచనను అలాగే ఆశ్చర్యాన్ని కూడా కలగజేస్తుంటాయి. గృహ సంబంధమైనటువంటి నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరదరాజస్వామి వారు. మీరు చేయవలసిన పూజ గోవిందనామాలను పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు నిరుద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో మీ కార్యక్రమాలు కాస్త సానుకూలంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు మేలు చేస్తుంటాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో మీ సన్నిహితులు ఇచ్చేటటువంటి సలహాలు పాటించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వెంకటేశ్వర ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు తమకు వచ్చేటటువంటి అవకాశాలను చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. నూతనమైనటువంటి కార్యక్రమాల్లో మీరు ఏవైతే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారో అవి ఫలించే అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తలు ఒకరిని ఒకరు కుటుంబ విషయాల్లో సహకరించుకుంటూ అభివృద్ధి పొందే ప్రయత్నం చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు పెట్టుబడుల విషయాల్లో అనుకూలమైనటువంటి ప్రయోజనాలు పొందుతుంటారు. వాహన సౌఖ్యాలు కలిసి వస్తాయి. స్నేహితులతో లేదా ఇతరమైనటువంటి వ్యక్తులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కారం చేసుకునేందుకు ఎక్కువ చొరవ చూపించవలసిన అవసరాలుంటాయి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకునేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
సింహరాశి వార్లకు అన్ని విధాలుగా ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. విలువైనటువంటి వస్త్రము, ఆభరణాలను పొందగలుగుతూ ఉంటారు. అలాగే ఆరోగ్యపరంగా ఇతరమైనటువంటి అంశాల్లో మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. స్థిర చరాస్తుల క్రయ విక్రయాలలో తొందరపడకుండా పరిస్థితులను గమనించుకుంటూ నిర్ణయం తీసుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీదళములతో అర్చన నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల్లో అనుకూలత ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి పలు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వివిధ రూపాల్లో విద్యార్థులకు పోటీ సంబంధమైనటువంటి పరీక్షల యొక్క ఒత్తిడి, లక్ష్యాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంఘంలో మీకు మాట విలువ పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క ఏకశ్లోకి భాగవతమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు పొందుతుంటారు. పెట్టుబడులకు తగినటువంటి విధంగా మీ యొక్క ఆలోచనలు కార్యరూపం ఉండవలసిన అవసరం కనిపిస్తుంది. అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తులతో అవసరానికి తగినటువంటి విధంగా వ్యవహరించకుండా మీ యొక్క అనుబంధాలను చక్కగా కొనసాగించే ప్రయత్నం చేయాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామాష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు స్నేహితులతో ఏర్పడినటువంటి ఆర్థిక వివాదాలు ఏవైతే ఉంటాయో వాటిని పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. అనుకున్నటువంటి పనులన్నీ కూడా నిదానంగా పూర్తి అవుతుంటాయి. రాజకీయ, పారిశ్రామిక రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క వివిధ రూపాల్లో ఒత్తిళ్లు, ఇబ్బందులు కూడా తగ్గించుకోగలుగుతారు. అంతేకాకుండా వ్యక్తిగతంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వైద్యనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ అమృత సంజీవని ధన్వంతరి స్తోత్రమును పారాయణం చేయండి.
ధనుసు రాశి వార్లకు ఈరోజు గృహ నిర్మాణాది కార్యక్రమాలు ఒక కార్యరూపం దాల్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంఘంలో పెద్దవారితో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వివాదాలను పరిష్కారం చేసుకునేందుకు మీరు ముందుకు రావటం మంచిది. వివిధ రూపాల్లో ఒప్పందాలను కూడా కుదుర్చుకోగలుగుతారు. భవిష్యత్తు ఆలోచనలు ఫలిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ శ్రీ నారాయణ స్వామి వారి కవచమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు నూతన విధానాల్లో పెట్టుబడులు కాస్త ముందుకు వస్తుంటాయి. వాటికి తగినటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. మీకున్నటువంటి మంచితనము, మాట విలువ మీకు ఉపయోగపడుతుంటాయి. కాంట్రాక్టులు, ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఆలోచించండి. పనులు వాయిదా పడకుండా ప్రయత్నం చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సుప్రభాత స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు పనుల్లో నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. పెట్టుబడుల్లో ఆలోచన విధానాలు కలిసి వస్తాయి. అంతేకాకుండా వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి పనుల్లో ఏమాత్రం కూడా మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. అలాగే శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు కాస్త మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో స్థానచలనాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. వివిధ రూపాల్లో దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఖర్చులు పెరుగుతుంటాయి. బంధువులతో ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలను తగ్గించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.